అందరికీ నమస్కారం. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ పాలన ఎలా ఉన్నది అనేది వాళ్ళ పార్టీ నాయకులు, ఎమ్మెల్యేలు ప్రజలకు వివరించే పరిస్థితి వచ్చింది. ఎంతకాలం మేము ప్రతిపక్షంలో ఉండి గత నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలుగా మేము గొంతు చించుకు చెప్పిన ఎదురు తిరిగి తిట్టిన వాళ్ళు తప్ప దాన్ని సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో మంత్రులు, ముఖ్యమంత్రి ఉన్నారు, సలహాదారులు. అలాంటి స్టేజ్ నుంచి ఈ రోజుకి వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు స్వయంగా మేము మా హామీలు అమలు జరపలేము, జనంలోకి వెళ్ళే పరిస్థితి లేదు అని చెప్పేసి చెప్పటం, బాహాటంగా చెప్పటం జరుగుతున్నది, బహిరంగంగా చెప్పడం జరుగుతున్నది. దీనికి కారణం ఒకసారి మనం వెనక్కి వెళ్ళి పరిశీలించుకున్నట్లయితే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటి వరకు ఎన్ని హామీలు ఇచ్చారు, ఎన్ని అమలు చేశారు అనేది మనం ప్రధానంగా చూసుకోవాలి. ఎన్నికల ముందు టూ థౌజండ్ ఫోర్టీన్ ఎన్నికల ముందు, టూ థౌజండ్ నైన్టీన్ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఏమిటి, ఇప్పుడు twenty two thousand twenty twenty four twenty twenty four వచ్చింది, ఇప్పటి వరకు అమలు చేసినవి ఏమిటి అనేటటువంటిది ప్రధానంగా చూస్తే మనం మైనర్ విషయాలకు జోలికి పోకుండా జిల్లాల వారీగా అన్ని లెక్కలు ఉన్నాయి మా దగ్గర. ఆయన నైంటీ నైన్ పర్సెంట్ అమలు చేశాను, ఇక ఒక శాతమే మిగిలిందని చెప్పి చెప్తున్నారు, మంత్రులతో సహా బాగా ఊతున్నారు. కానీ మా ప్రకారం ఆయన ఇచ్చినటువంటి వంద శాతం హామీల్లో పదిహేను శాతం మాత్రమే అమలు చేశారు. మిగతా ఎనభై ఐదు శాతం పూర్తిగా అమలు చేయకుండా ప్రజలకు కళ్ళబుల్లు కబుర్లు చెప్పి కాలక్షేపం చేస్తున్నారు. ఇది వాస్తవం. అయితే నేను అంశాల వారీగా రెండు మూడు విషయాలు వరుసను చెప్పదలుచుకున్నా.
నేను అడుగుతున్నటువంటిది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని కానీ, వాళ్ళ మంత్రులు కానీ, సలహాదారులు కానీ, ప్రభుత్వ అధికారులు కానీ సూటిగా సమాధానం చెప్పమని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే ఆధారాలతో సహా మేము మాట్లాడినప్పుడు బొకాయించటం, ప్రశ్నలు పెట్టి మంత్రులతో కానీ, సలహాదారులతో కానీ, ఎమ్మెల్యేలతో కానీ తిట్టించటం జరుగుతున్నది. నేను ఈరోజు వరకు చాలా స్పష్టంగా ఒక్కొక్కటి విషయాన్ని ఒక నాలుగైదు విషయాలు చెప్తా. మొట్టమొదటిది, ఆయన అధికారంలోకి రావటానికి ముందు ఆయన ఇచ్చినటువంటిది ఏమిటి అని కనుక మనం చూసినట్లయితే, నవరత్నాలు అనే పేరుతో ఇచ్చి ఈ నవరత్నాలలో నైంటీ నైన్ పర్సెంట్ హామీ చేశాను, హామీలు అమలు చేశాను అని చెప్పి చెప్తున్నారు. అందులో ప్రధానంగా మొట్టమొదటిది మద్య నిషేధం చేశాకే ఓట్లు అడుగుతా. వాళ్ళ మంత్రులతో సహా రోజా గారు కూడా ముఖ్యమంత్రి గారి సమక్షంలో ఏం చెప్పిందంటే, ఏ ముఖం పెట్టుకుని మళ్ళీ మేము ఓట్లు అడుగుతామంటే మద్య నిషేధం చేసినాక మాత్రమే మళ్ళీ ఓట్లు అడుగుతాం, లేకపోతే ఓట్లు అడగడానికి రాము అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు కూడా అదే చెప్పడం జరిగింది. ఇది ఎన్నికల ముందు చెప్పింది. ఇప్పుడు జరుగుతున్నది ఏమిటి? మద్య నిషేధాన్ని దశల వారీగా పెంచుకుంటూ, దశల వారీగా బ్రాండ్లు మారుస్తూ, లోకల్ బ్రాండ్లు పెట్టుకుని, బ్రెవరేజెస్ కంపెనీస్ అన్నీ కూడా వాళ్ళ కంపెనీలతో, బినామీ కంపెనీలతో ఉత్పత్తి చేస్తూ ప్రజలతో కలుషితమైనటువంటి మందును తాగిస్తూ వాళ్ళ ఆరోగ్యాలతో, జీవితాలతో చకల చెలగాటమాడుతున్నారు, విపరీతమైన ధరలకు అమ్ముకుంటూ. విచిత్రం ఏంటంటే దేశమంతటా డిజిటల్ కరెన్సీ అని చెప్తుంటే మద్య నిషేధంలో మాత్రం క్యాష్ రూపం, నగదు రూపంలోనే వ్యాపారాలు చేస్తున్నారు. నైంటీ ఫైవ్ పర్సెంట్ నగదు రూపంలో మద్య వ్యాపారం చేస్తున్నారు. దానికి కారణం ఏమిటంటే మద్య నిషేధంలో అంతులేని అవినీతి జరుగుతున్నది. ఒకటి, ఉత్పత్తి చేసినటువంటి బ్రాండ్లు సరైనవి కాకపోవటం, ఆరోగ్యానికి హాని కలిగించేవి. రెండోది, నగదు రూపంలో క్యాష్ చెల్లించి దానిలో అంతులేని అవినీతిని చేయటం. మూడవది, ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టడం. నాలుగవది, మద్య నిషేధం పైన వచ్చే ఆదాయాన్ని తాకట్టు పెట్టి ఎనిమిది వేల కోట్లకు పైగా అప్పులు తేవటం. ఇంతకన్నా